యోవేలు గ్రంథంలో ఒక మాట అంటాడు ప్రభు, ఈ కాలంలో సంఘం అనే పంటను, పంట ఫలాలను తినివేసే నాలుగు రకాలైన పురుగుల గురించి చెప్తాడు. సబ్జెక్ట్ అది కాదు కానీ చెప్తున్నాను, కొంచెం మీకు అవగాహన రావాలి అని. ఆ నాలుగు రకాలైన పురుగులు, మిడతలు, గొంగళి పురుగులు, చీడ పురుగులు, పసర పురుగులు, మిడతలు. ఇందులో ఇంట్రెస్టింగ్లీ చీడ పురుగులు ఎలాంటివో తెలుసా? అబ్బో, గొంగళి పురుగుల్ని మిడతల్ని గుర్తుపట్టవచ్చు, డైరెక్ట్గా దాడి చేసి తినేస్తూ ఉంటాయి. మిడతల దండు తెలుసా? ఆ కరోనా టైంలో ఉత్తర భారతదేశంలో మిడతల దండు వచ్చింది. అవి కొన్ని కోట్ల సంఖ్యలో వచ్చి ఒక పంట మీద అలా వాలి పావు గంట ఇరవై నిమిషాలు ఎగిరి వెళ్ళిపోతాయి. అవి వాలక ముందు పంట పంటగా ఉంటుంది, అది వాలి వెళ్ళిపోయిన తర్వాత పంట ఏమి ఉండదు, అంత తినేస్తుంది అనమాట. ఇందులో ఇంట్రెస్టింగ్లీ చీడ పురుగు లాంటిదో తెలుసా? అయినా చెద పురుగు లాంటివి. చెద ఎలా ఉంటుందంటే, కర్ర కర్ర ఉందా? కర్ర బయట బాగానే ఉంటుంది, చిన్న హోల్ చేసి లోపలికి వెళ్ళి లోపల లోపల మొత్తం కొరికేస్తుంది. పురుగు పట్టిందని బయట నుంచి చూస్తే అసలు పురుగు పట్టిందని ఎవరు అనుకోరు. చాలా చిన్న హోల్ చేసుకుని లోపలికి వెళ్ళిపోద్ది, లోపల మొత్తం తినేస్తుంది. బయటికి మాత్రం చాలా స్ట్రాంగ్, ఎంత లావుగా కనపడుతుంటుంది ఆ కర్ర. ముట్టుకుంటే డోప్ డోప్ అని సౌండ్ వస్తుంటుంది. డొల్ల, లోపలంతా డొల్ల. అలాగా నేడు ప్రపంచ క్రైస్తవుల ఆత్మీయ స్థితి అలాగ.